ఆ యాక్సిడెంట్ అయితే రిపోర్టు కూడా చేయించుంటారు కదా, లైసెన్స్ కూడా ఇచ్చుంటారు. అందులో ఆ జర్నలిస్ట్ అడ్రస్ కూడా తెలిసిపోయింది. నదికి అటుపక్కుంది, బెహరాయి జిల్లాలో.
ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్ రాయ్ రాయ్ రాయ్. ఆ చెప్పండి.
బెహరాయి జిల్లాలో బాకా గ్రామంలో ఇంటి నెంబర్ సిక్స్ బై నైన్టీన్.
ఇలా చూడు, మీ అమ్మగారు పోయారు, నిన్ను కూడా మేం పోగొట్టుకోలేం. అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపో.
మీరు నాతో అలా ఎలా చెప్పగలుగుతున్నారు? నేను అమ్మను వదిలేసి ఎలా రాగలను?
అక్కి, నువ్వు అక్కడ అస్సలుండొద్దు. అక్కడే ఉన్నావంటే నీ ప్రాణాలకి ప్రమాదం. వాళ్ళు ఏ క్షణానైనా తిరిగి రావచ్చు. చూడు, తప్పు చేసిన వాళ్ళని చట్టం తప్పకుండా శిక్షిస్తుంది.
లేదు మేడం, మనమే శిక్ష పడేటట్టు చేయాలి. వాళ్ళందరినీ లాక్కొని వస్తాను, ప్రామిస్.
ఇదే నీ డైట్ లిస్ట్, దీన్నే ఫాలో అవ్వాలి. ఇవి తప్ప నువ్వు ఇంకేవీ తినకూడదు.
అలాగే కోచ్ గారు.
సెలెక్షన్ ఫైనల్ రౌండ్ ఇంకొద్ది రోజుల్లోనే ఉంటుంది. నువ్వు వెయిట్ తగ్గించాలి. నువ్వు యాభై ఒకటి కాడు, రేణు యాభై ఆరు కాడుతుంది. కాలేజ్ రేంజ్ లోనే మీరిద్దరూ గొడవ పడటం నాకు అస్సలు ఇష్టం లేదు. తను కూడా అదే అనుకుంటోంది కోచ్ మేడం. నన్ను చూడగానే దీని కాళ్ళు చేతులు రెండు వణుకుతాయి. ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తోంది. మీరే తప్పించేశారు. నాతో తలపడే ధైర్యం ఎలాగో దీనికి లేదు. ఏమంటావు నువ్వు, నీతి జాతి లేనిదానా? ఏయ్ రేణు, నేను నీకు ఇది చివరిసారిగా చెప్తున్నాను. ఈ జాతి గీతి విషయాలన్నీ బయటకు వెళ్ళి మాట్లాడు. ఇక్కడ మాట్లాడితే బావుండదు. ఆ ఇక్కడే మాట్లాడను కోచ్ మేడం.
బాబా తెస్తారు క్రాంతి.
సరే సరే, సర్వం దేవం.
అది లడ్డూల డిమాండ్ని పూర్తి చేయడం చాలా కష్టంగా ఉందన్నా.
ఎందుకు? మనుషులు తక్కువయ్యారా, సరుకు తక్కువైందా?
రెండూను.
మిగతా ఆశ్రమాల్లో కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఓపెన్ చేద్దాం. ఎందుకు అలా చూస్తున్నావు? ఇంకో రెండు మూడు ఓపెన్ చేయకూడదా? ఇలా చూపించు. మిక్సింగ్ అంతా కరెక్ట్గానే ఉందిగా?
కరెక్ట్గానే ఉందన్న.
బాబా నమ్ముకుంటే విజయమే, బాబా నమ్ముకుంటే విజయమే.
ఏంట్రా నీ డబ్బా ఖాళీ అయిపోయిందా? లడ్డూ లేకపోతే బతకలేకపోతున్నాను రా. సగమైనా ఇవ్వరా ప్లీజ్ రా.
నేనివ్వనురా. ఎప్పుడెప్పుడు మళ్ళీ సత్సంగానికి వెళ్దామని నేను చూస్తున్నాను. ఇలాంటి లడ్డూలు ఎక్కడా దొరకవురా. నిజంరా, వేల రూపాయలు ఇచ్చినా ఇలాంటి లడ్డూలు దొరకవురా.
ఇంకా ఆ సత్సంగ్ చాలా దూరంలో ఉంది, సజాన్పూర్ వెళ్ళాలి.
అలా అయితే నువ్వు మీ ఇంట్లోనే పెట్టించు, అక్కడే మనం లడ్డూలు తిందాం.
ఏం పర్లేదురా, ముండ్రా చౌక్ నుంచి స్పెషల్ బస్సు వెళ్తోంది, నువ్వు అందులో ఎక్కేసే.
రాత్రింపవళ్ళు ఒకటే ఆలోచన, సత్సంగంలో ఇచ్చే లడ్డూలు.
హాయ్ నటాషా.
హాయ్.
ఉజాగర్ ఎక్కడున్నాడు? వాడు రెడీ అయిపోయాడా?
Sir, almost ready sir.
Great. ఎవిడెన్స్లన్నీ చాలా జాగ్రత్తగా పట్టుకోమని చెప్పు. అన్ని బాబా ఆశ్రమాల్లోనూ డ్రగ్స్ చాలా ఎక్కువ అవుతున్నట్టుగా తెలిసింది. మాకు ఫుల్ రిపోర్ట్ కావాలి.
Yes sir, I let them know.
All the best.
Thank you sir. ఇదే మీరు తీసుకోవాల్సిన లాస్ట్ డోస్. ఈరోజే తీసుకోవాలి.
మొత్తం అన్నీనా?
ఈ ఒక్కసారికి అంతే. ఇప్పుడు మీరిద్దరూ పూర్తిగా రెడీగా ఉన్నారు. యాక్షన్ టైం వచ్చేసింది.
అంత మాట్లాడేసావా?
అంతా మాట్లాడేశాను. అన్నీ సెట్ అయిపోయాయి.
అదిగో వచ్చేసింది బండి.
మత్తు పదార్థాలకు అలవాటైన వాళ్ళని పట్టుకుని బంధించి ఇలాగే బండిలో తీసుకొచ్చి వదిలేస్తారు.
ఇదిగో నీ పేరేంటి?
మీరిద్దరూ ఒక్క డ్రగ్ కూడా వదలలేదా? అన్నిటినీ పీల్చేశారా? అరే, ఇన్ని డ్రగ్స్ని ఏ పేషెంట్ బ్లడ్ సెల్స్లోనూ చూడలేదు. రిపోర్ట్స్ చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. అసలు మీరిద్దరూ ఇంకా ఎలా బతుకున్నారు? అదే నాకు అర్థం కావడం లేదు. ఇది హోప్లెస్ కేసే. కోర్టు పంపించింది కాబట్టి ఓకే, వీళ్ళను కూడా రిజిస్టర్ చేయండి.
పమ్మి, ఏం చేస్తున్నావు నువ్వు? ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అయ్యావు.
ఇంకో కిలో కూడా నేను ఈజీగా పెరుగుతాను.
అయితే నువ్వు తన్ని
ఆశపడుతోందిగా, మరి దాని ఆశని తీర్చక్కర్లేదా?
సర్వం దేవం సర్వం దేవం
సర్వం దేవం
సర్వం దేవం
సర్వం
సర్వం దేవం దేవం సర్వం దేవం సర్వం దేవం
సర్వం దేవం.
ఆ
ఇదిగోండి మీకోసం తీసుకొచ్చాను.
సర్వం దేవం.
సర్వం దేవం.
సంతోషంగా ఉండు.
సర్వం దేవం.
ఇక్కడ ఉన్నోళ్ళందరూ దొంగనా కొడుకుల్లాగే ఉన్నారు. ఇక్కడికి ఒక్కసారి వచ్చారంటే వాడి జీవితం అంతటితో అయిపోయినట్టే.
సాధు, ఆ న్యూస్ అతనికి ఫోన్ చేయాలి మనం.
హలో మేడం గారు.
ఆ అక్కి చెప్పు.
మేడం గారు మెజిస్ట్రేట్ డేట్ ఇచ్చారు. బుధవారం పన్నెండు గంటలకి సోహిని స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారట.
That's fantastic. కానీ అక్కి, ఇప్పుడెలా మేనేజ్ చేస్తావు నువ్వు? ఆశ్రమం మనుషులు అన్ని చోట్ల ఉంటారుగా.
అది మేడం, మీరు మీరేమి దిగులు పడకండి, నేనే వెళ్ళి తను తీసుకొస్తాను. నేను స్ట్రేట్గా వాకేపూర్ ఘాట్కి వచ్చేస్తాను. మీరేం చేస్తారంటే డైరెక్ట్గా ఈజీఎం కోర్టుకు వచ్చేయండి.
I'll be there. కానీ అక్కి, నువ్వు జాగ్రత్తగా ఉండు, అలర్ట్గా ఉండాలి.
ఓకే.
ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తున్నారు మీరు?
నెక్స్ట్ పేరేంటి?
Hi, can we go? We have an appointment.
మాత్రం బాగా చేయాలి. ఏం పర్లేదు, ముందు నేను
Sarvam Devam.
Madam మీరు ఇలా రండి. మీ బ్యాగ్ ఇస్తారా?
Sure. Regular stuff. That's my inhaler. Asthma problem.
madam ఇది లోపల అలౌడ్ కాదు.
But it's a medical thing.
ఏమైంది?
సార్ చూడండి sir.
So I have a medical issue and I've asked my U C and he's not letting me take my inhaler inside.
తీసుకువెళ్ళొచ్చు.
Thank you, thank you.
Sorry అండి, సెక్యూరిటీ రెగ్యులేషన్స్ని ఫాలో చేయాలి కదా.
No problem.
అది సరే.